దేవునికి స్తోత్రములు. పస్కా బలి అనే విషయాన్ని మనము చూసాం. అది ఎలా, ఎందుకు అది పస్కా బలి ఎందుకైంది? అలనాడు లేవికాండం పన్నెండో అధ్యాయంలో చూస్తే ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు ఇస్రాయేలీలు ఐగుప్తు దేశంలో ఉన్నప్పుడు వారు చాలా కష్టాలు, సమస్యలు, ఇరుకులు, ఇబ్బందుల్లో ఉండి అప్పుడు వాళ్ళు ఇటుకల పని, మరి అంతేకాకుండా బలమైన పెద్ద పెద్ద రాళ్ళు లేపడము, ఇస్రాయేలీలంతా దాస్యం పనిలో ఉన్నారు ఆ సమయంలో. అప్పుడు దేవుడు ఒక మోషేతో ఒక మాట చెప్పాడు. మోషే, నువ్వు ఇస్రాయేలీలను ఐగుప్తు దేశంలో కష్టపడుతున్న నా బిడ్డల యొక్క ప్రార్థన నేను విన్నాను, ఆ యొక్క వాళ్ళను విడిపించడానికి నువ్వు వెళ్ళాలి అంటాడు. వెళ్ళాలి అంటే మోషే ఏం చెప్తాడు? నేను నత్తివాణ్ణి, అది ఇది బొంకుతాడు, నేను మాట్లాడలేను, నేను చేయలేను, నేను వెళ్ళలేను అంటాడు. కాదు, నువ్వు వెళ్ళాలి అన్నాడు. అహరోన్ను కూడా అతనితో పంపించాడు. వెళ్ళిన తర్వాత అనేక అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు అక్కడ జరిగాయి. మోషే చేశాడు. చేసిన తర్వాత రాజు వెళ్ళనివ్వలేదు. లాస్ట్కు మరి రాజు అయితే వెళ్ళండి అన్నాడు. అప్పుడు ఏం చేశారంటే ఒక పస్కా బలి, పస్కా బలి అక్కడ జరిగింది. అప్పుడు మోషేతో దేవుడు ఏమన్నాడంటే, మోషే, ఆ రాజు మిమ్మల్ని పంపించడం లేదు కదా, మీరు ఒక పని చేయండి, మీరు ఇజ్రాయేలీలందరూ ఒక్కొక్క ఇంటికి ఒక గో ఒక గొర్రెనే కానీ ఒక మేకనే కానీ తెచ్చి దాన్ని బలి చేసి ఆ రక్తమును దారబంధకములకు పూయండి, ఆ మాంసమును మీరు తినండి అని చెప్పాడు. తిన్న తర్వాత ఆ మరి పన్నెండు గట్టి అంటే ఆ రాత్రికి సంహారక దూత వస్తుంది. ఏ ఇంటికైతే దారబంధకములకు రక్తం ఉంటుందో ఆ ఇంటిలోనికి సంహారక దూత పోదు, ప్రవేశించదు. ఏ ఇంటికైతే రక్తం ఉండదో ఆ ఇంటిలోనికి వెళ్ళి ఆ ఇంటిలో ఉన్న తొలిచూలు కుమారుని చంపేస్తది. ఈ విధంగా ఐగుప్తు దేశంలో జరగబోతుంది. మోషే ఇది ఇజ్రాయేళ్లతో చెప్పన్నాడు. అప్పుడు మోషే ఇజ్రాయేళ్లతో వచ్చి చెప్పినప్పుడు మరి వాళ్ళందరూ మోషే మాటను బట్టి వారు ఏం చేశారు? మరి దార అన్ని ఆ ఇజ్రాయేలీల యొక్క దారబంధకములకన్నింటికి రక్తము పూశారు. పూసి ఈ విధంగా మరి అప్పుడు ఆ పాత నిబంధన కాలంలో ఆ సమయంలో పస్కా బలి జరిగింది. అక్కడ ఆ రక్తం ద్వారా వాళ్ళందరూ రక్షింపబడ్డారు. ఆ సంహారక దూత వచ్చింది, రాజు గృహము మొదలుకొని దాసుల యొక్క గృహం వరకు అందరి యొక్క తొలిచూలు కుమారులను చంపివేశారు, చంపివేయబడ్డారు సంహారక దూత వచ్చి. అయితే ఇజ్రాయేలీలు మాత్రము మరి హాయిగా పాట పాడుతూ వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోయినాక కూడా వాళ్ళను మార్నింగ్ అందరూ వాళ్ళు ఐగుప్తు దేశం వాళ్ళందరూ వాళ్ళు ఏడుపులతో వాళ్ళ వాళ్ళ పిల్లలను పాతి పెట్టుకోవడము ఇదంతా జరుగుతుంటే వీళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోతుంటే మళ్ళా రాజుకు అర్థమైంది, ఇజ్రాయేలీలందరూ వెళ్ళిపోతున్నారు, మన మన యొక్క ఈ బరువైన పనులు, ఈ దాస్య పనులు ఎవరు చేస్తారు అని మళ్ళీ వాళ్ళని వెంబడించడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత చూస్తే మోషే చూస్తే వెనకనేమో సముద్రము, ముంగ ఇక్కడ చూస్తేనేమో సైన్యం వస్తుంది. అప్పుడు ఏం చేయాలి అర్థం కాని పరిస్థితిలో దేవుణ్ణి ప్రార్థన చేస్తే దేవుడు అన్నాడు, నీ చేతిలో ఉన్న కర్ర సముద్రం వైపు చాపమంటే చాపినప్పుడు అది రెండు పాయలయ్యి ఇజ్రాయేలీలు హాయిగా ఆరిన నేలన వెళ్ళిపోయారు. ఇది పాత నిబంధనలో పస్కా బలి యొక్క సారాంశము. ఇజ్రాయేలీలు దాస్యం నుండి, పాపం నుండి, ఆ బరువైన పనుల నుండి, కష్టాల నుండి, ఇరుకు ఇబ్బందుల నుండి తప్పింపబడుటకు అక్కడ గొర్రెను మేకను వధింపబడవలసి వచ్చింది. అదే రీతిగా ఈ నూతన నిబంధన ఆ సంఘములో దేవునికి స్తోత్రములు. నూతన నిబంధన సంఘములో సర్వ మానవులు పాపం చేత, శాపం చేత, అపవిత్రత చేత నిండి ఉన్న ఈ దినములలో వీరి పాపము, శాపము, అపవిత్రత కడిగివేయబడాలంటే ఇక్కడ ఈయన ఒక పస్కా బలి జరగాల. పస్కా బలి జరగాల. కాబట్టి దేవాది దేవుడే పశుబాలుడుగా ఈ లోకములో కన్యక గర్భమందు జన్మించి ఆయన మరి సర్వమానవుల యొక్క పాపముల కొరకు బలి అయి ఆయన రక్తం చేత మన పాపముల, అంటే పస్కా బలి అయ్యాడు. ఆయన బలి అయి ఆయన రక్తం చేత మన పాపములను, మరి శాపములను, అపవిత్రతను అన్నిటిని తీసివేసి పాపపు మూటను, పాపపు భారమును అంటాడు. అందుకే ప్రయాసపడి భారం మోయుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతిని కలగజేతును. ఏదాంతో బా ఏదాంతో ప్రజలు బాధపడుతున్నారా అంటే పాప భారము వాళ్ళు మోస్తున్నారు. వారికి అర్థం కావడం లేదు, పాప భారం మోస్తున్నారు. ఈ పాపమున్న ప్రతివాడు నరకంలోకి వెళ్తాడు. అయితే పరిశుద్ధులుగా కావాలంటే పరిశుద్ధుడైన నీతిమంతుడైన యేసుక్రీస్తు ప్రభు వారు భూలోకానికి రావాల్సి ఉంది. ఆయన అందుకే భూలోకానికి వచ్చాడు. మనందరి పాపముల కొరకు ఆయన పస్కా బలి అయ్యాడు. ఆయన రక్తం చేత మన పాపములను కడిగాడు, మనలను పవిత్రులుగా చేశాడు, పరిశుద్ధులుగా చేశాడు. కాబట్టి మనము పరిశుద్ధులముగా తీర్చబడాలంటే యేసుక్రీస్తు బలి కావాల్సి వచ్చింది. కాబట్టి ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ఆయన బలిని మనం గ్రహించి ప్రభువా నా కొరకు మరణించావు కదా అని ఆయనను ప్రార్థించి ఆరాధించి మహిమపరచాలి. ఆయన కొరకు రోదన చేయాలి, వేదన పడాలి. ఆయనను ఎవ్రీడే ప్రతిరోజు జ్ఞాపకం చేసుకోవాలి. ఆయననే మన శాపములకు, పాపములకు, అపవిత్రతలు అన్నింటికీ ఆయన రక్తమే మరి విజయం ఇస్తుంది. ఆయన రక్తమే రక్షణ ఇస్తుంది. ఆయన రక్తమే మనలను పాపం నుండి విడిపిస్తుంది. కాబట్టి ఈ దాన్ని అంత జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేయండి. దేవుని స్తోత్రం.